Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. జిన్నా స్నేహితుడు చిట్టి జిన్నాను తండాలో కట్టేయడం చూసి షాక్ అవ్వగా జిన్నా అతడిని స్మగ్లర్ల నాయకుడి దగ్గరకు పొమ్మని చెప్పాడు. అలా వెళుతున్న చిట్టిని అనుసరిస్తూ వెళ్లాడు శ్రీను. వెంకటేశం నుంచి వచ్చిన మెసేజ్ ద్వారా వసంత్ వాళ్ళు క్షేమంగా ఉన్నారని తెలిసి సంతోషంగా నేరుగా అతడి ఇంటికి చేరుకుంటారు అలీ కిషోర్లు. అక్కడ అలీ జిన్నా వచ్చి వెళ్లిన సీసీ ఫుటేజ్ను వెంకటేశానికి చూపిస్తుండగా ఒక గిరిజనుడైన గోపి వచ్చి, రాత్రి వాడి పెళ్లికి మిమ్మల్ని పిలిచారుగా, ఇప్పుడు నేను వచ్చింది కూడా వీడి గురించే అని చెప్తాడు. ఏంట్రా గోపి నువ్వనేది అని వెంకటేశం అడగగా, అవునయ్యా, రాత్రి ఈడు పెళ్లి పీటలెక్కగానే ఆ పట్నం అమ్మాయి గారు వీడిని కొట్టింది కదేటి. అదేంటంటే వాళ్ళు అడవిలో ఉన్నప్పుడు వాళ్లను చంపడానికి చూసి వాళ్ళ వస్తువులన్నీ కాజేశాడట. ఆ డబ్బుతోనే పోటీ గెలిచి పెళ్లి చేసుకోబోతున్నాడని తెలిసి వాళ్ళత్త పెళ్లి ఆపేస్తే వీడిని పెద్ద ఆయన స్తంభానికి కట్టేశారు. దొంగతనం చేయాలనుకుంది కాక ఆ పట్నపోళ్లను చంపాలనుకున్నాడట. అందుకని మిమ్మల్ని వచ్చి వాణ్ణి పట్టుకుపోమ్మని చెప్పారు పెద్దయ్య, అందుకే పొద్దున్నే వచ్చినా అని వివరించడం పూర్తి చేశాడు గోపి. అలీ అనుమానంగా, ఆ పట్నమమ్మాయి ఎవరు వెంకటేశం గారు అని అడగ్గా, మీ వాళ్లే సార్, గూడెం వాళ్లకు దొరికి ప్రస్తుతం అక్కడే పెద్ద ఆయన రక్షణలో ఉన్నారు. కానీ వాళ్ల మీద ఆ గూడెం మనిషే దాడి చేయడం షాకింగ్గా ఉంది అని చెప్పాడు వెంకటేశం. అదేంటి సార్, అలా అయితే మా వాళ్లకు ప్రమాదం కదా అని అలీ కంగారుగా అడుగుతుంటే, అదేం లేదు సార్, నేను షాకింగ్గా ఉంది అనడానికి కారణమే ఆ గూడెంలో ఉండే జనాలు చాలా మంచివాళ్లు. అలాంటి వాళ్ల మధ్య ఇలాంటి చీడపురుగు ఉండటం అంటే నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఏదైతేనేం నిజం బయటపడింది కదా, ముందు మీరు కొంతసేపు విశ్రాంతి తీసుకోండి అని అన్నాడు వెంకటేశం. గోపీను, నువ్వు ఎలా వచ్చావు గోపి, ఆ దారులు శుభ్రమయ్యాయా అని వెంకటేశం ప్రశ్నించగా, ఇంకా లేదు సార్, నేను ఆ పనికే వెళుతున్నా, ఇంకా 2 చోట్ల శుభ్రం చేయాలి, అవ్వగానే కబురు పెడతాను, వచ్చి ఆణ్ణి పట్టుకుపోండి, నేను ఎళ్ళొత్తా మరి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోపి. అతడు అలా వెళ్ళాడో లేదో కార్లో నిద్రపోతున్న కిషోర్కు మెలకువ వచ్చింది. కార్ దిగి చుట్టూ చూసిన అతడికి అది పోలీస్ క్వార్టర్స్ అని అర్థమై అలీ కనిపించనందుకు తిట్టుకొని ఆ దారిలో వెళుతున్న వ్యక్తిని వెంకటేశం ఇంటి గురించి అడిగాడు. అతడు ఎదురుగా ఉన్న ఇంటిని చూపించేసరికి ఆ ఇంట్లోకి వెళ్ళాడు. సరదాగా వెంకటేశంతో కబుర్లు చెబుతూ డైనింగ్ టేబుల్ వద్ద టిఫిన్ చేస్తున్న అలీని చూసి కోపంగా, నీ అబ్బా, వెళ్ళి వసంత్ వాళ్ళని తీసుకొచ్చే పని చూడకుండా హాయిగా తింటూ కూర్చున్నావా ఇక్కడ? తిండి కనిపిస్తే అన్నీ మర్చిపోతావట్రా విసుగ్గా అన్నాడు కిషోర్.
వచ్చాడు అంటూ విసుగ్గా స్పూన్ పళ్ళెంలోకి వదిలేశాడు అలీ. అందుకు వెంకటేశం నవ్వుతూ, రండి కిషోర్ సార్, మీరు అనుకున్నట్లేమీ కాదులేండి. ఆయన అన్ని విషయాలు నాతో చెప్పారు. కాకపోతే మనం వెళ్లే దారిలో కారు కానీ జీప్ కానీ ప్రస్తుతం వెళ్ళదు. అందుకే ఆ దారి క్లియర్ అయ్యే వరకు ఎదురు చూడమని అనడంతో సార్ ఊరుకున్నారు. రండి, మీరు కూడా టిఫిన్ చేయండి అంటూ వివరించి పిలిచాడు. అలీ పళ్ళికిలించి నవ్వుతుంటే కిషోర్ వెళ్లి ఫ్రెష్ అయి వచ్చి అతడి పక్కనే చేరిపోయాడు. తమకు తెలిసిన విషయాలను పంచుకుంటూ టిఫిన్ చేస్తుండిపోయారు వారు. గూడెం గుడిసె బయట అరుగు మీద కూర్చొని ఆడుకుంటున్న పిల్లల వంక చూస్తూ ఉంది శిశిర. లోపల వసంత్ లేడు. లక్ష్మి అప్పుడే తన ఇంట్లో పనులను ముగించుకొని ఒక బుట్టను పట్టుకొని శిశిర దగ్గరకు వచ్చింది. ఏంటి అంత నీరసంగా ఉన్నావు అని ప్రశ్నించిన లక్ష్మికి, ఏం లేదు, బోర్ కొడుతోంది లేచి నుంచుంటూ చెప్పింది శిశిర. అయితే నాతో రా, నేను బట్టలు ఉతకడానికి చెరువుకు వెళుతున్నా అని లక్ష్మి ఆహ్వానించగా సంతోషంగా ఆమెను అనుసరించింది శిశిర. వెళుతున్న దారిలో శిశిర లక్ష్మిని ఉదయం సీతను కలిశావా అని అనుమానంగా ప్రశ్నించగా, ఏమైంది అని సహజంగా అడిగింది లక్ష్మి. అంటే రాత్రి హరి సీతను కొట్టినట్లు అనిపించింది. ప్రేమించిన వాళ్ల కోసం ప్రాణాలు వదిలేయాలనుకోవడం ఏంటి, పిచ్చితనం కాకపోతే అని అడిగింది శిశిర. ఆ మాటతో లక్ష్మి అడుగులు ఆగిపోగా శిశిర వైపు తిరిగి, ప్రేమ అలాంటిది శిశిర, అది మనుషులు దగ్గరగా ఉన్నప్పుడు కన్నా దూరం అవుతుంటేనే ఎక్కువగా తెలుస్తుంది. హరి సీత 4 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు. అలాంటిది మధ్యలో జిన్నాతో జీవితం పంచుకోవాలి అంటే సీతకు ఎలా ఉంటుంది చెప్పు. అప్పటికే హరి తన మనసంతా ఉన్నాడు. అలాంటి సమయంలో దానికి మరో దారి దొరకలేదు. ఇక నువ్వు లేకపోతే రాత్రి అది పీటల మీదే చనిపోయేది అని అంది. ఆ మాటలు అర్థం కాక శిశిర తెల్లముఖం వేసుకుని చూస్తుంటే, నువ్వు ఆ జిన్నాను దుమ్ము దులిపే సమయంలో అది విషపూరితమైన మూలిక తిని చావబోయింది. వెంటే వెళుతున్న నేను దాన్ని ఆపగలిగాను. మొదట నువ్వు సీత దగ్గరికి వెళ్తున్నావనుకున్నా, తర్వాతే విషయం తెలిసింది. అది చూసి హరి నా దగ్గర ఆ మూలిక తీసుకున్నాడు. నువ్వు చెప్పేది చూస్తే చావాలనుకున్నందుకు కోపంతో దాన్ని కొట్టుంటాడు అంతే. తర్వాత వాళ్ళు కలిసిపోయి ఉంటారే అని నవ్వుతూ అడిగింది లక్ష్మి. అవునన్నట్లు ఆలోచిస్తూ తల ఊపింది శిశిర. లక్ష్మికి ఏదో అర్థమై, హేయ్, ఇది విన్నారంటే రాత్రి వాళ్ళ మధ్య జరిగినవన్నీ వినుంటావుగా, పాపం మీరు కూడా నిద్రపోయుండరు అల్లరిగా అంది. అది విని తడబడుతూ, అంత లేదులే, మేం బయటకు వచ్చేసాం, అక్కడేం జరిగిందో మాకు తెలీదు అంది శిశిర. ముసిముసిగా నవ్వుతూ సరే అంటూ చెరువును చేరుకుంది లక్ష్మి.
లక్ష్మి ఒడ్డున బట్టలు ఉతుకుతుంటే శిశిర ఆమెకు సాయం చేస్తూ కబుర్లు చెప్పుకుంటున్నారు ఇద్దరు. తక్కువ సమయంలోనే చాలా బాగా కలిసిపోయారు. మాటల సందున, అవును నిన్న నేను మీ అమ్మా నాన్నలను చూడలేదు, వాళ్ళెక్కడా అని అడిగింది శిశిర. అందుకు బలవంతంగా పెదాలపైకి నవ్వులు తెచ్చుకుంటూ లక్ష్మి, వాళ్ళు చనిపోయి 5 ఏళ్లవుతుంది శిశిర. అడవి నుండి మూలికలు తెచ్చి సంతలో అమ్మేవాళ్లు. ఒకరోజు మూలికలకని వెళ్లారు, పులిదాటకి గురై చనిపోయారు. అప్పట్నుంచి నా ఇంట్లో నేనొక్కదాన్నే ఉంటున్నా అని చెప్పింది. నన్ను క్షమించు లక్ష్మి, తెలియక అడిగాను అంది శిశిర. ఇందులో ఏముందని వదిలే. అవును నాకు విషయం చెప్పు, అసలు మీ మొగుడు పెళ్ళాల మధ్య గొడవేంటి అని అడిగిన ప్రశ్నకు గతక్కుమంది శిశిర. అలాంటిదేం లేదు, మేం బాగానే ఉన్నాం కప్పిపుచ్చుకోవాలని ప్రయత్నించింది. కానీ లక్ష్మి అంతేలే నాకు చెప్పవుగా పో అంటూ బుంగమూతి పెట్టడం చూసి అబద్ధం చెప్పలేక తన గురించి తమ పెళ్లి గురించి మొదలుకొని సాధ్యమైనంత తక్కువ సమయం తీసుకొని పూర్తిగా వివరించింది శిశిర.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
కళ్ళింతవి చేసుకొని ఆశ్చర్యపోతూ అంతా వింది లక్ష్మి. జరిగినదంతా విన్నాక మీ నాయన ఎందుకు ఇట్లాంటి పని చేశాడు? కన్న కూతురు విషయంలో ఎవరైనా ఇలా చేస్తారా? కాస్త కోపంగా అంది లక్ష్మి. శిశిర మాట్లాడలేక లక్ష్మితో జరిగిపోయిన వాటి గురించి మార్చలేం కదా, వదలే అని చెప్పింది లక్ష్మి. అయినా ఏ మాట కామాటే కాని మీ ఆయన చక్కగా ఉన్నాడు. మా మామ మాట్లాడుతూ ఉంటే మంచోళ్ళని తెలిసింది. ఇంకెందుకు నీకు ఆలోచనలు, బుద్ధిగా ఉండక నీకు తోడుగా ఉన్నాడని నువ్వే అంటుంటివి కదా. అయినా ఇట్లాంటి పని ఎలా చేశావు? మీ ఆయన ఏం కర్మ, ఏ మగాడైనా అట్లాంటి పని చేస్తే ఊరుకోడు. నీ మొగుడు కాబట్టి మాట్లాడకుండా ఉన్నాడు. ఇదే ఆ పని నేను కాని మా బావతో చేశాననుకో, వామ్మో నాకు బడిత పూజ ఉంటుంది మా బావ చేతిలో అంటూ ఊహకే భయపడుతూ చెప్పింది లక్ష్మి. చిన్నగా నవ్వేసి, చెప్పానుగా లక్ష్మి నా సమస్య ఏంటో, నువ్వు అన్నది కూడా నిజమే. వాసుగారు చాలా మంచి మనిషి, అందుకే నేను ఎన్ని చేసినా ఓపికగా భరిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు వచ్చిన సమస్యను ఆయనతో మాట్లాడి ఎలా తీర్చుకోవాలో అనేది నాకు అర్థం కావట్లేదు గాఢంగా నిట్టూరుస్తూ చెప్పింది శిశిర. నేనొక మాట చెబుతాను, జ్ఞాపకం పెట్టుకో శిశిర. ఎంత దెబ్బలాడుకున్నా మొగుడు పెళ్ళాలన్నాక చివరికి కలవక తప్పదు. నువ్వన్నట్టు నీ మీద ద్వేషం ఉండుంటే నిన్ను అడవిలోనే వదిలేసొచ్చుండేవారు. కానీ కోపం మాత్రమే కాబట్టి తీసుకొని వచ్చారు. కోపం త్వరగానే కరుగుద్ది, కంగారు పడకు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి అని సలహా ఇచ్చింది లక్ష్మి. సరేనని తల ఊపి ఉతికిన బట్టలను బుట్టలో పెట్టడంలో లక్ష్మికి సాయం చేసింది శిశిర. లక్ష్మి ఆశగా, శిశిర చెరువులో స్నానం చేద్దాం రా అని అడగగా, అమ్మో నా వల్ల కాదు, నువ్వు కావాలంటే చేసిరా, నేను ఒడ్డున నిలబడతా అంది శిశిర. నీ ఇష్టం అంటూ చెరువులోకి దిగింది లక్ష్మి. స్నానం పూర్తి చేసుకుని కొంతసేపు ఆడాక బయటికి వచ్చి బట్టలు పిండుకుంది. ఇక బుట్ట పట్టుకొని ఆమె కదలగా ఆమెను అనుసరించింది శిశిర. దారిలో వాళ్లకు అడవిలో నుంచి వస్తూ మురికి పట్టేసిన బట్టలతో ఎదురయ్యాడు శ్రీను. లక్ష్మి అతడు కనిపించిన ఆనందంలో, ఏంటి బావా ఇలా మురికి పూసుకొనొచ్చావ్, ముళ్లపంది కాని వెంటపడిందా ఏంటి అతన్ని ఆట పట్టిస్తూ అంది. కాని లక్ష్మిని చూసిన శ్రీనుకు మాటలు కరువయ్యాయి. అతడి చూపులు ఆమెను తడిమేస్తుంటే లక్ష్మి అతడి చూపులను గమనించి అతన్ని దూరంగా నెట్టింది. అప్పటికి అక్కడ శిశిర ఉందన్న విషయం ఆమెను చూసి గమనించాడు శ్రీను. అతడు తడబడిన మాటలు చూపులతో తచ్చిట్లాడుతుంటే శిశిర లక్ష్మితో, నేను ముందు వెళ్తుంటాను, మీరు మాట్లాడుకొని రండి అంటూ ముందుకు వెళ్ళిపోయింది. ఆమె వెళ్లడమే శ్రీను లక్ష్మిని దగ్గరకు లాక్కొని, ఇలా ఎదురుపడ్డావేంటి లక్ష్మి, పిచ్చెక్కిస్తున్నావు తెలుసా, ఇలా అయితే మనువయ్యే వరకు ఎట్టా ఆగేది అని అన్నాడు. అందుకు లక్ష్మి సిగ్గుపడుతూనే పైకి ధైర్యాన్ని ప్రదర్శిస్తూ, అవునా, కానీ ఏం లాభం బావా, నువ్వు నన్ను కట్టుకునే వరకు ఈ ముట్టుకోడావులు మర్చిపో అంటూ కన్ను కొట్టి అతన్ని దూరం నెట్టింది. వెంటనే సంభాషణ మారుస్తూ, ఇంతకీ వెళ్ళిన పని ఏమైంది అని ప్రశ్నించింది లక్ష్మి ముందుకు నడుస్తూ. ఆమెను అనుసరించిన శ్రీను, కాలేదు లక్ష్మి, అయినా ఆ విషయం నీకెలా తెలుసు ఆశ్చర్యంగా అడిగాడు. పొద్దున్న మామ చెప్పాళ్లే కాని చిట్టి కూడా దొరకలేదా అని అడిగింది లక్ష్మి. ఆ విషయాలు మాట్లాడుకుంటూ శిశిరను కలుపుకొని గూడానికి చేరుకున్నారు వారు. శ్రీను నేరుగా పెద్దాయన దగ్గరకు వెళ్ళగా అతడి రాకను గమనించిన వసంత్ కూడా పెద్దాయన దగ్గరకు వెళ్ళాడు. శ్రీను వివరిస్తూ, చిట్టి ఇక్కడి నుంచి తూర్పున 25 మైళ్ళ దూరంలో ఉన్న అడవి కంచెలోకి వెళ్ళాడు. అక్కడ తన వాళ్లను కలవడానికి ప్రయత్నించాడు. కానీ ఎంతసేపటికి వారు బయటకు రాలేదు. అనుమానం వచ్చి మరో దారి గుండా వాళ్ల స్థావరంలోకి వెళ్ళాడు. వాడిని అనుసరిస్తూ వెళ్ళాకే తెలిసింది ఆ గుంపు ఎంత తెలివిగా ఉన్నారని. కొండను పైభాగం నుంచి తొలిచి లోలోపలే స్థావరం ఏర్పాటు చేసుకున్నారు. వారిని అనుసరిస్తూ ఎవరైనా వెళ్ళినా కూడా ఆ స్థావరంలోకి వీళ్లు వెళ్ళిపోతే కనిపెట్టడం చాలా కష్టం. అంత పకడ్బందీగా ఇలా చేశారు. అంతేకాదు, దొరికిపోతామన్న అనుమానం వచ్చినట్లుంది. స్థావరం ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అది కూడా నిన్నే వెళ్ళిపోయి ఉంటారు. నెగడు అలాగే దీపపు కట్టెల్లో వేడి లేదు. అంతా వెతికాను కాని ఏమీ దొరకలేదు అని అన్నాడు.
అదేంటి వెళ్ళిపోయారని ఎలా చెప్తున్నావు? ఎక్కడికైనా పని మీద వెళ్ళుండొచ్చు కదా అని వసంత్ అడిగినప్పుడు, అవకాశం లేదు, సాక్ష్యాలుండకూడదు అని చాలా వస్తువులు ఒక చోట పోసి తగలబెట్టారు. బూడిద కుప్ప తప్ప ఏమీ లేదు. అందులోనూ మళ్ళీ వచ్చేవారైతే ఖచ్చితంగా నీళ్ళో ఆహారమో ఖచ్చితంగా ఉంటుంది కదా, కానీ అవేవి దొరకలేదు అని వివరించాడు శ్రీను. మరి చిట్టి ఏమయ్యాడు ప్రశ్నించిన పెద్ద ఆయనకు, స్థావరంలోకి వాడిని నేను అనుసరించాక అక్కడ వాడు నన్ను చూసి నాపై దాడికి దిగాడు. నేను ఎదిరించి పోరాడేసరికి పోటీ పడలేక తప్పించుకుపోయాడు స్థిరంగా చెప్పాడు శ్రీను. దాంతో కోపం పట్టలేక పెద్ద ఆయన ఒక్క ఉదుటన తన కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు. అతని కోపానికి జడిసి మోకాళ్లపై వంగి తలదించుకొని, నన్ను క్షమించండి, వాళ్లను కనిపెట్టలేకపోయాను అన్నాడు శ్రీను. పెద్దాయన అసహనంగా, ఇందులో నీ తప్పేముంది, వాళ్లు తెలివిగా ఉన్నారు, ముందు పోలీసులకు ఆ వివరాలు అందించాలి, లేదంటే అడవిని నాశనం చేస్తారు దుర్మార్గులు అంటూ బయటకు వెళ్లాడు. వసంత్ ఆలోచనలో పడ్డాడు. శ్రీను చెప్తున్నది చూస్తుంటే నిన్ననే ఆ ముఠా స్థావరం ఖాళీ చేశారు. నిన్ననే తాము తండాకు చేరుకున్న విషయం పోలీసులకు తెలిసింది. అంటే పోలీసులలో ఎవరైనా వారికి సాయం చేస్తున్నారా, లేదంటే వాళ్ల మనుషులు అన్ని చోట్ల ఉంటూ జాగ్రత్త పడుతున్నారా అన్న అనుమానాలు మొదలయ్యాయి. చిట్టి దొరికితే తమకు ఇంకేవైనా వివరాలు దొరుకుతాయని అనిపించింది. కానీ శ్రీనుకు అయిన గాయాలు చూస్తేనే తెలుస్తుంది అతడు ఎంత క్రూరంగా ప్రవర్తించి పారిపోయాడో అని. ఎలా అయినా చిట్టిని పట్టుకోవాలి అని నిర్ణయించుకున్నాడు వసంత్. పారిపోయిన చిట్టిని వసంత్ పట్టుకుంటాడా? స్మగ్లర్ల ముఠా ఏమైంది? వసంత్ అనుమానాలు నిజమా? శిశిర సమస్య ఏంటి? వసంత్ శిశిరలు క్షేమంగా కిషోర్ వాళ్లను కలుసుకుంటారా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.